Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి DTCP LAYOUT ప్రాజెక్టు తీసుకొచ్చాము. DTCP ప్లాట్స్ అనేది సేల్కు తీసుకొచ్చామన్నమాట. కంప్లీట్గా ఇది వచ్చేసి కంపెనీ అనమాట డైరెక్ట్. ఇది వచ్చేసి ఎస్వి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళది T S approval, T S RERA approval project. టోటల్గా థర్టీ త్రీ ఏకర్స్లో మనకు DTCP LAYOUT అనేది వేయడం జరిగింది ఎస్వి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు. లొకేషన్ చూసుకుంటే Urukonda village, Midjil mandal, near by Kalwakurthy. మనకు వచ్చేసి head quarters, mandal head quarters Kodad to Jadcherla highway bit అనమాట. ఇది హైవే ఫేసింగ్లో ఉంటుంది. N H one sixty seven highway facing project ఇది. రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. అంటే ఇమీడియట్గా మీరు ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకు విలేజ్కు ఆనుకొని ఉంటుంది ప్రాజెక్ట్ వచ్చేసి. ఆల్రెడీ అన్ని డెవలప్మెంట్స్తో కంప్లీట్ చేసుకొని ఉంది. చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేశారు, రోడ్లు వేశారు, అలాగే స్ట్రీట్ పోల్స్ కూడా వేశారు. అండర్ గ్రౌండ్ కరెంటు కూడా కానీ, ప్లాటింగ్ కానీ, ప్లాటింగ్ నెంబర్స్ కానీ, రోడ్లు కానీ అన్నీ టోటల్గా కంప్లీట్ డెవలప్మెంట్స్ చేశారు. రెడీ టు ఆక్యుపై అనమాట. మీరు రిజిస్ట్రేషన్ చేసేసుకొని ఇమీడియట్గా కన్స్ట్రక్షన్, హౌస్ కన్స్ట్రక్షన్ అని కూడా చేసుకొని ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు వీళ్ళు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా ముప్పై మూడు ఎకరాలలో చేశారు DTCP LAYOUT అనేది. మనకు అన్ని పర్మిషన్స్తోని, DTCP పర్మిషన్కి ఏవైతే ఉంటాయో T C T S RERA approval project పర్మిషన్స్తోని Urukonda విలేజ్లో మనకి ఇది లొకేటెడ్ అయ్యింది. ఎస్వి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ DTCP లేఅవుట్స్ డైరెక్ట్ కంపెనీ నుంచి ప్లాట్స్ అనమాట, రీసేల్ ప్లాట్లు కాదు. Ready to occupy, ready to construction. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి డెబ్బై కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు, వెల్దండ నుంచి ఇరవై కిలోమీటర్లు, కల్వకుర్తి నుండి జస్ట్ పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. టోటల్గా ముప్పై మూడు ఎకరాలలో ప్లాటింగ్ అనేది చేశారు. రోడ్లు తీసేసి మనకు ప్లాటింగ్ తీశారు. ప్లాట్లు వచ్చేసి మనకు నూట యాభై గజాల నుంచి అవైలబుల్గా ఉంటాయి. రెండు వందలు కావాలన్నా, నూట ఎనభై కావాలన్నా, మూడు వందలు, నాలుగు వందల గజాలు, ఐదు వందల గజాలు, ఈ విధంగా మనకు స్టార్ట్ అవుతుంది ప్లాటింగ్ అనేది. మీకు ఎంత ఎన్ని స్క్వేర్ యార్డ్స్లలో కావాలన్నా కూడా అన్ని స్క్వేర్ యార్డ్స్లలో ప్లాటింగ్ అనేది చేసి ఉంది. మనకు ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, సిక్స్ త్రిబుల్ నైన్ పెట్టారు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి సైట్ విజిటింగ్ చేయండి, చాలా బాగుంటుంది. N H one sixty seven highway facing project కాబట్టి హైవే ప్రాజెక్టు ఇది. చాలా డెవలప్మెంట్ అవుతున్న ప్రాజెక్టు, చాలా డెవలప్ డెవలప్మెంట్ అవుతున్న ఏరియా ఇది. మనకు ఉర్కొండలో లొకేట్ అయ్యి ఉంది, నియర్ బై కల్వకుర్తి. DTCP LAYOUT ముప్పై మూడు ఎకరాలలో టోటల్గా ఆరు వేల ప్రైస్ వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు డిటీసీపీ ప్లాట్ అనేది ఇవ్వడం జరుగుతుంది per square yard. Interested serious genuine buyers ఉంటే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ చూపిస్తాము. సైట్ ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది, నో కమిషన్ అనమాట. కంపెనీ లేఅవుట్ కాబట్టి కమిషన్ కూడా తీసుకోబడదు. అలాగే సైట్ విజిటింగ్ కూడా ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. ఎవరైనా interested serious genuine buyers site చూడాలనుకున్న, ఆఫీస్ చూడాలనుకున్న, ప్లాటింగ్ చూసి మీరు తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్గా ఉంటుంది ఈ నెంబరు. కాల్ చేస్తే మీకు కార్ పంపిస్తాము. కారులో వచ్చి మీరు సైట్ చూసి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఆఫీస్ కూడా వచ్చి మాట్లాడుకోవచ్చు ప్రైస్ గురించి. సిక్స్ త్రిబుల్ నైన్ అయితే ప్రైజు, కంపెనీ ప్రైస్ కాబట్టి కమిషన్ అనేది తీసుకోబడదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి friends. Thank you thank you for watching this video friends.